మనం ఎంత నీట్గా రెడీ అయినా సరే ఈ టైంలో నలుగురి మధ్యలో ఖచ్చితంగా పరువు పోతుంది. ఒక్కోసారి ఈ దగ్గు సడన్ గా వచ్చేస్తుంది కదా. ఇదే సిచ్యువేషన్ ఆఫీస్, స్కూల్ జర్నీస్ అయితే ఎదుటి వాళ్ళు మనల్ని చాలా ఇబ్బందిగా చూస్తారు. మనకు కూడా కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది కదా. ఈ దగ్గుతో కొన్నిసార్లు ఊపిరాడని ఏడుపు వచ్చే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సడన్ గా దగ్గు రావడానికి రీజన్స్ ఏంటంటే కూల్ గా ఉండే ఏ ఐటమ్ కానీ స్వీట్స్ తిన్నప్పుడు కానీ జనరల్ గా వస్తుంది. ప్రతిదానికి మందుల కోసం పరిగెత్తే కంటే ఎలా చేయండి, ఎంతటి మొండి దగ్గైనా క్షణాల్లో రిలీఫ్ ఇస్తుంది. Anti microbacterial, anti inflammatory, analgesics లక్షణాలతో కూడిన సహజ సమ్మేళనం యుజెనాల్ ఉంటుంది ఈ లవంగాల్లో. దీనికోసం 3 లవంగాలను తీసుకొని బొగ్గు కింద పెట్టుకుని కొద్దిగా నలుపుతూ ఆ రసాన్ని మింగుతూ 10 నిమిషాల పాటు ఉంటే క్రమంగా దగ్గు తగ్గుతుంది. అలా అని లవంగాన్ని ఒకేసారి నమిలి మింగేయడం వలన ఉపయోగం ఉండదు. దీనివల్ల గొంతులో ఉండే దగ్గు, చికాకు రెండూ తగ్గుతాయి. ఆయుర్వేదంలో కూడా దగ్గు కోసం లవంగాలను ఉపయోగిస్తారు. వేడి నీళ్లతో ఆవిరి పట్టిన దగ్గు నుంచి రిలీఫ్ ఉంటుంది. ఉప్పు నీటితో పుక్కలించడం, స్వీట్స్ కి దూరంగా ఉండటం చేయాలి. ఇంకా తగ్గకపోతే డాక్టర్ సలహా కంపల్సరీ. మీలో ఎంతమంది ఈ టిప్ ని పాటిస్తారు? నేను మీ Pavani. Follow for more videos.